నంద్యాల పట్టణం ఎస్బీఐ కాలనీలోని స్వామి వివేకానంద పాఠశాలలో యూకేజీ 1వ తరగతి చదువుతున్న ఇద్దరు విద్యార్థులు భవానీమాల ధరించి స్కూల్కు రావడంతో ఆ పాఠశాల యాజమాన్యం వారు అభ్యంతరం చెప్పడం జరిగింది. మాల ధరించి రావడం అనుమతించమని, స్కూల్ యూనిఫామ్ మాత్రమే ధరించాలని ఖండితంగా చెప్పడం సరికాదని, తమ మత విశ్వాసాలను గౌరవించాలని, ఆచారాలకు సాంప్రదాయాలకు అడ్డు చెప్పవద్దని విద్యార్థుల తల్లిదండ్రులు కోరగా పాఠశాల యాజమాన్యం విద్యార్థులకు పాఠశాలకు మాల ధరించి రావచ్చని పేర్కొన్నారు.
మా పిల్లలు 2వ తేదీ మాలేసుకున్నారు. ఈ నెల 2వ తేదీ మాలేసుకున్నారు. మాలేసుకున్నాక మరుసటి రోజు మా భవానీ ఇడ్సనికి వస్తే గిన అబ్జెక్షన్ చేసి పంపించినారు. అయినా కూడా మేము ఆ రోజు సాయంత్రం వరకు స్కూల్లో కూర్చోబెట్టాము. సాయంత్రం నేను వచ్చినప్పుడు పిలిచినారు. పిలిచి మాల బట్టలు తీసేసి టవాలేసి వేరే సివిల్ డ్రెస్ లో పంపించడమా లేకుంటే టవాలేసి పంపించడమా చేయమన్నారు. లేదు భవానీ మాతో కాదు అట్లా అని చెప్పేసి అంటే, ఇవన్నీ ఊరికే పైన కనిపించే వేషాలు, విద్యని మాత్రమే నమ్మండి, ఇవన్నీ నమ్మాల్సిన అవసరం లేదు, పదే పదే మీరు దేవుళ్ళని మార్చాల్సిన అవసరం లేదంటే భవానీ అలాంటి మాటలన్నీ మాట్లాడొద్దు, మీరు మీ నమ్మకం మీకు, మా నమ్మకం మాకు అని చెప్పి నేను వెళ్ళిపోయినాను. తర్వాత నేను 2 రోజుల తర్వాత ఫోన్ చేసి అడిగినాను, ఏం భవానీ స్కూల్ పంపించాలా వద్దా అని చెప్పి అడిగినాను. అడిగింటే మా సార్తో వచ్చి మాట్లాడమన్నారు. వచ్చి మాట్లాడినాను. ఇంకా మాకు టైం ఉంది కదా, మాకు అలౌ చేయండి అని చెప్పేసి అన్నాను. అంటే ఏమన్నారు, మాల బట్టల మీద బట్టలు స్కూల్ డ్రెస్ వేసైనా పంపించండి, అట్లా అయినా పంపించండి అన్నారు. సరే నేను ఆలోచించి చెప్తానని చెప్పేసి వెళ్ళిపోయినాను. వెళ్ళిపోయిన తర్వాత నేను గుళ్ళో అడిగినాను, భవానీ బట్టలు మీద వేరే డ్రెస్ వేసుకోవచ్చా వేసుకోకూడదా అనేసి. మేము 4 సంవత్సరాల నుంచి వేరే స్కూళ్ళలో నా పిల్లలు వేసుకుంటున్నారు కానీ ఎక్కడా మాల బట్టలు తీసేసి రమ్మని కానీ యూనిఫామ్ వేసుకోమని కానీ నాకు చెప్పలేదు. సరే అని చెప్పారు. మేము అట్టే అందరూ అట్టే పాటించారు. ఈ స్కూల్లో కూడా అట్నే ఉంటుంది కదా, మా తమ్ముడు కూడా ఇక్కడ 10 వరకు చదివినాడు కాబట్టి ఇక్కడ కూడా అక్కడే అట్లే ఉంటుంది కదా అనేసి నేను జాయిన్ చేసినాను. నిన్న గుళ్ళోంచి భవానీ వాళ్ళు ఎవరో మాట్లాడింటే ఈరోజు పొద్దున ఫోన్ చేసి మీరు ఎవరిని పంపించద్దు, ఇష్యూ చేయొద్దు, మీరు ఇట్లాంటివన్నీ మీకు స్టడీ సర్టిఫికేట్ కావాలంటే వచ్చి తీసుకోపోండి అన్నారు. మాకు నెల చదువు సరే మీరు చెప్పినట్టు నేను ఇంకొక వారం కూడా పంపించను, నాకు చదువు ఎన్నికి వస్తుందా రాదు కదా భవానీ అని అడిగిన. చదువు మాకు రివర్స్ చెప్తారా, మా పిల్లలకు చెప్పరు కదా, ఇప్పుడు అంటే అలా ఇయ్యట్లే మాలేసుకుంటే, తర్వాత అయినా చదువు చెప్తారా అంటే అట్లా ఎట్లా కుదురుతుంది. నేను మసీద్ మాకు ఎదురుగా మసీద్ ఉన్న టోపీ పెట్టుకునే వాళ్ళను అలో చేయను, మాలేసుకునే వాళ్ళను అలో చేయను, నాకు అవన్నీ నాకు నమ్మకం లేదు. అందరు నాకు యూనిఫామ్స్ వేసుకుంటారు కాబట్టి నాకు అట్నే క్రమశిక్షణగా ఉండాలా, అట్లయితే పంపించండి, లేకుంటే పంపించద్దు, మీకు ఏమైనా కావాల్సింది ఉంటే స్టడీ సర్టిఫికేట్ అవి వచ్చి ఇప్పించుకోపోండి అనేసి అన్నారు. భవానీ యూకేజీ పాప యూకేజీ అవుతుంది, బాబు ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు.
ఏ స్కూల్ అమ్మా?
స్వామి వివేకానంద స్కూల్, సోని భవన్.
మీ పేరేం పేరమ్మా?
ఇబ్బంది అవుతుంది, టీచర్లకు ఇబ్బంది అవుతుంది అని అనుకుంటూ పోతే ఎవరు వేసుకోకపోతే మన సంస్కృతి మన సాంప్రదాయాలు ఎవరు తెలుసుకుంటారు స్వామి? పిల్లప్పుడు నేర్పిస్తేనే పెద్ద మొక్కై వంగంది మానే వంగుడా అని అన్నారు. అటువంటి ధర్మము సంస్కృతి సనాతన ధర్మాన్ని మన పిల్లలకు మన చూపించాలి, నేర్పియాలి. ఈ విధంగా మన మాలాధారణ మన దేవుళ్ళను పూజించాలి, ఎలా పూజించాలి అనేది కూడా వాళ్ళు ఇప్పటి నుంచి అలవాటైతే మతం మారరు స్వామి. ముఖ్యంగా మన దేశంలో దరిద్రమైన విషయం ఏంటంటే మతం మారడమే. ఏ యువకులు కానీ అనాచిత ఆలోచనతో కానీ ఎవరే కానీ మతం మారద్దండి. మన మతం చాలా గొప్పది, సనాతనమైనది, ఎప్పటి నుంచో ఉన్నది. దయచేసి దాన్ని కాపాడండి. దానికోసం అందరూ సహకరించండి. యాజమాన్యంతో సహా ప్రతి ఒక్క స్కూల్కి చెప్పేది ఇదే.
కార్తీక మాసం మొదలైనటువంటి 2వ తేదీ నుంచి భవానీమాల ధరించినటువంటి భవానీ స్వామి టెక్కలో భరతమాత టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ఒక డ్రైవర్ తేజ అనేటువంటి కూతురు, ఇంట్లో నలుగురు ఉంటే భార్య, పిల్లలు, పాప, బాబు నలుగురు ఉంటే నలుగురు కూడా భవానీమాల వేశారు. భవానీమాల వేసినప్పటి నుంచి ఈ స్కూల్లోకి రావడానికి అనుమతించలేదు స్కూల్ యాజమాన్యం. స్వామి వివేకానంద స్కూలు ఎస్బీఐ కాలనీలో ఉన్నటువంటి స్కూల్ యాజమాన్యం చెప్పడంతో మాకు నిన్న విషయం తెలిసి ఆ కుటుంబ సమేతంగా వాళ్ళు యాజమాన్యంతో మాట్లాడి ఈ రోజున వాళ్ళతో ఇంకెప్పుడు కానీ అలా మాలధారణ అయ్యప్ప మాల ఎవరు వేసుకున్నప్పుడు మేము అబ్జెక్షన్ చేయమని చెప్పేసి స్కూల్లోకి అనుమతించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా గత సంవత్సరం కూడా ఒక జీవో చేసింది. ఎవరే కానీ తాడు కట్టుకున్నారని, పూలు పెట్టుకున్నారని, బొట్టు పెట్టుకున్నారని, మాలధారణ వేశారని స్కూల్లోకి రానియకపోతే కఠిన చర్యలు ఉంటాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా హెచ్చరించింది. గతంలో కూడా కర్నూలులో అనేక చాలా చోట్ల కూడా ఇలాంటి మాలధారణ వేసినప్పుడు కూడా వ్యతిరేకించడం జరిగింది. ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చింది, స్వాముల నుంచి వ్యతిరేకత వచ్చింది. పోయిన సంవత్సరం కర్నూలులో కూడా జరిగితే ఇలాగే జరిగితే ఆ స్కూల్ ధ్వంసం కూడా చేయడం జరిగింది. కాబట్టి అలాంటి స్థితులు మరి ఎప్పుడు ఏ స్కూళ్ళల్లో కూడా రాకూడదని చెప్పేసి నేను కోరుకుంటున్నా.
సార్, ఎటువంటి మాలలు ఏమి ఉన్నా కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మాది.